హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇది వచ్చేసి నిన్న సండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా సండే రోజు మార్నింగ్ అయితే నేను కొంచెం ఎర్లీగానే లేచానండి. ఇదిగోండి, లేచి అయితే పిండి కలిపి పెట్టేసుకున్నాను, కొంచెం నానిద్దని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే. ఇంకా అది నానేలోపు అయితే రైస్ పెట్టేసుకున్నాను. అండ్ కర్రీ అయితే నైట్ గోంగూర ఉంటే మా వారికి అయితే బాక్స్ పెడదాము అనుకున్నాను. ఇంకా ఇదిగోండి చపాతీ అయితే చేస్తున్నాను. అయితే పూరి చేద్దాం అనుకున్నాను కానీ మా జష్ అయితే అస్సలు వద్దన్నాడు అనమాట, ఆయిల్ ఫుడ్ తినడు కదా. ఇంకా చపాతీ చేయి మమ్మీ అన్నాడు, అందుకని చపాతీ అయితే చేస్తున్నాను. అండ్ సండే అంటే కొంచెం లేట్గా లేద్దాము అనుకుంటాను, కానీ సండే రోజే ఇంక ఎర్లీగా లేస్తాను అనమాట. ఎందుకో తెలియదు, సడన్గా నాకు తెలివి వచ్చేస్తుంది, తొందరగా లేచేస్తాను. నిజానికైతే లేట్గా పడుకుందాము, కొంచెం లేట్గా లేద్దాము అనుకుంటాను, కానీ తొందరగానే లేచాను. ఇంకా మిగతా రోజుల్లో అయితే కొంచెం చపాతీ అది చేద్దామంటే టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది అని చెప్పేసి, టైంకి ఇంకా వంట చేయాలి మళ్ళీ పిల్లలకి అని చెప్పేసి ఇంకా నేను చపాతీ అయితే ఎక్కువ చేయను అనమాట. కొంచెం చపాతీ చేసే రోజు ముందుగా లేస్తాను. ఇంకా సండే కాబట్టి కొంచెం తొందరగానే లేచేసి ఇంకా చపాతీ అయితే చేస్తున్నాను. పిల్లలు ఎలాగో ఇంట్లోనే ఉంటారు, కానీ మధ్యాహ్నం అయితే వాళ్ళకి ట్యూషన్ అయితే ఉంది. ఇంకా ఇదిగోండి రైస్ కూడా అయిపోవచ్చింది. ఇదైతే నైటు మా జష్ అయితే నైట్ పడుకునే ముందు 10కి మమ్మీ మళ్ళీ ఏదైనా తినాలనిపిస్తుంది అన్నాడు అనమాట. ఇంకా దానికి ఏం చేశానంటే అంతకు ముందు రోజు ఒక రోజు నేను స్వీట్ అట్లు వేసాను అనమాట. అది కొంచెం ఉంటే మళ్ళీ వేసి ఇచ్చాను నైట్. అలా వాడికి అప్పుడప్పుడు అన్నీ ఉన్నా కూడా మళ్ళీ నాకు వేరే ఐటమ్ ఏదైనా చేసి పెట్టు అంటాడనమాట. వాడి ఫీలింగ్ అలా ఉంటుంది. అండ్ ఇదిగోండి ఇప్పుడైతే చపాతీ చేస్తున్నాను. ఇంకా లేవలేదు పిల్లలైతే, అప్పటికి 7 కూడా అవ్వట్లేదు. కొంచెం తొందరగానే లేచానని చెప్పాను కదా. ఎంత లేటుగా లేద్దాము అనుకుంటానో ఆ రోజు అంత తొందరగా లేస్తాను అనమాట. అది నా విషయంలోనే జరిగిద్దో మరి ఇలా చాలామంది విషయంలో జరిగిందో తెలియదు, కానీ ఇలా అనమాట. అయితే సండే షాప్కి వెళ్ళొద్దు అనుకున్నాను, కానీ ఒక కస్టమర్ అయితే మార్నింగే ఫోన్ చేశారనమాట. ఈరోజు ఒక బ్లౌజ్ అయితే అర్జెంటుగా కావాలి, కొంచెం కుట్టించండి అని చెప్పేసి. ఇంకా అందుకని చూడాలి. అయితే మిషన్ ఇంకోటి ఉంటే బాగుండేది, నాకు ఆ స్టాండ్ లేక ఇబ్బంది అవుతుంది. లేదు అంటే హ్యాపీగా సండే రోజు ఇంట్లోనే కుట్టుకుంటూ ఉండేదాన్ని, ఇంట్లో పని చేసుకుంటూ కుట్టుకోవచ్చు. సండే ఒక్కరోజు అయినా షాప్కి వెళ్ళకుండా ఉందాము అంటే అసలు కుదరట్లేదు, ఒక్కొక్క రోజు వెళ్ళాల్సి వస్తుంది అనమాట సండేస్ కూడా. అండ్ ఖచ్చితంగా 1 వీక్ అంతా కష్టపడి 1 వీక్ ఒక్కసారైనా మనము సెలవు తీసుకోవాలి, లేదంటే ఇంకా హెల్త్ పాడైపోతుంది. అండ్ అలాగే మా వారైతే ఎలాగో సండేస్ కూడా చేస్తూనే ఉంటారు వర్క్, ఇంకా సండే కూడా లీవ్ ఉండదు వాళ్ళకైతే. ఇంకా నేను కూడా అలానే సండే కూడా రెస్ట్ లేకుండా చేస్తే మా ఆయన కాబట్టి తట్టుకుంటున్నారు, కానీ నేను అస్సలు తట్టుకోలేను, అంటే అంత వర్క్ చేయలేను అనమాట. డే అంతా చేయడం నా వల్ల కాదు, అందుకని. ఇంకా ఇదిగోండి ఇది వచ్చేసి నేను షాప్కి వెళ్ళి వచ్చిన తర్వాత బ్లాక్ అనమాట. అప్పటికి టైము 2:30నో ఏమో అవుతుంది.
అండ్ నైటే నేనైతే కాకరకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా. మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా వంట అది అయిపోయిన తర్వాత ఫాస్ట్గా చేసుకోవచ్చులే అనుకున్నాను. కానీ ఇంకా షాప్కి వెళ్ళే పని ఉండే కాబట్టి షాప్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇదిగోండి స్టార్ట్ చేశాను అనమాట. ఇవి అయితే నైట్ కడిగి అంటే నైట్ కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడైతే దీంట్లో కొంచెం సాల్ట్ పసుపు వేసి అయితే కడుగుతున్నాను మళ్ళీ. లేదు మీరు నేను ఇది నిన్న నైట్ కట్ చేశాను కాబట్టి మొత్తం ఆరిపోయినట్టుగా ఉన్నాయన్నమాట. లేదా అప్పటికప్పుడే కట్ చేసుకుని కడిగిన తర్వాత అయినా ఇలా ఉప్పు పసుపు వేసి ఒకసారి కడుక్కోండి. కడిగితే బాగుంటాయి, అంటే కొంచెం ఏదైనా చేదు ఉన్నా కూడా పోతుంది అనమాట. ఇలా కడుగున్న తర్వాత ఇంకా మళ్ళీ కొంచెం పసుపు ఉన్న సాల్ట్ అయితే వేయాలి. ఆ చేదు అనేది ఎక్కువ ఉండదన్నమాట. అయితే నేను ఎప్పుడు చేసే కాకరకాయ పచ్చడి లాగా కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. అండ్ నేను కట్ చేసిన ముక్కలను బట్టే మీకు అర్థమై ఉంటుంది ఈరోజు డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను అని చెప్పేసి. అండ్ ఇదిగోండి బాండి పెట్టేశాను, కొంచెం ఆయిల్ పెట్టేసి దాంట్లో అయితే ఫ్రై చేస్తున్నాను. అయితే మళ్ళీ కొంచెం పసుపు ఉప్పు అయితే వేస్తున్నాను. వేసి కలిపి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. కానీ నాకు అంత టైం లేకుండే ఇంకా ఇప్పుడు మొదలు పెడితే మళ్ళీ ఇంట్లో పని ఏ టైం అవుతుందో, నాకు బ్లౌజులు కట్ చేసుకునేటివి ఉన్నాయి, వంట పని అయిపోతే బ్లౌజుల పని చూసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా నేనైతే 10 మినిట్స్ అయితే పక్కన పెట్టట్లేదు. మీరైతే ఏం చేయండి అంటే కాకరకాయ ముక్కలకి కొంచెం పసుపు ఉప్పు కలిపి పక్కన పెట్టండి ఒక 10 మినిట్స్. తర్వాత దాంట్లో ఏదైనా ఉప్పు వేస్తాం కదా, అండ్ కాకరకాయలో ఉన్న వాటర్ కానీ ఉప్పు కానీ కలిసి కొంచెం వాటర్ అవుతుంది. దాన్ని కొంచెం పిండినట్టు చేసేసి ఆయిల్లో వేసుకోండి. నేనైతే ఎక్కువసేపు ఉంచలేదు కాబట్టి వాటర్ అనేది ఏం లేవు, ఇంకా డైరెక్ట్గా వేసేస్తున్నాను. నేనైతే 2 టైమ్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. అయితే ఎప్పుడు చేసే కాకరకాయ కాకుండా డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను. ఇది కూడా సేమ్ యాజ్ it is కొంచెం అలానే ఉంటుంది, ఇంచుమించు కొంచెం చేంజ్ ఉంటుంది అంతే. ఓకేనా? ఇప్పుడైతే సిమ్లో పెట్టి అయితే మొత్తం కుక్ చేసుకుంటున్నాను. ఆ లోపు అయితే ఇదిగోండి మార్నింగ్ చికెన్ తీసుకొచ్చాడు మా జష్ అయితే. ఇంకా చికెన్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి నేను షాప్కి వెళ్ళిపోయాను. వాళ్ళైతే ట్యూషన్కి వెళ్ళిపోయారనమాట, లేరు ఇప్పుడు. అండ్ ఇప్పుడైతే నేను ఇంకా కలిపి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం కాకరకాయ పచ్చడి చేసే లోపు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా పట్టిద్ది, హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ. ఇంకా ఆ లోపు అయితే చికెన్ అయితే మసాలాలన్నీ కలిపి పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది, స్మూత్గా తయారవుతుంది అన్నట్టు. అందుకనే ఇంకా మసాలాలన్నీ వేసాను, కారం కూడా వేస్తున్నాను. ఇంకా మార్నింగ్ చేసిన చపాతీ కూడా ఉన్నాయండి అలానే. ఇంకా మేమైతే టీలో తిన్నాము. ఇంకా చపాతీ చేస్తే ఏంటంటే పెద్దగా కర్రీ కూడా అవసరం లేదు. అది మార్నింగ్ టైంలో చేస్తే మేము టీలోనే తింటాము నలుగురం కూడా. ఇంకా అదే మాకు టిఫిన్ అనమాట ఆ రోజు. కర్రీ చేస్తాన్నా కూడా వద్దు అంటారు పిల్లలైనా మా వారైనా.
ఇదిగోండి, ఇదైతే ధనియాలు, జీలకర్ర పొడి అయిపోయినాయి అన్నీ, మళ్ళీ అన్నీ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ధనియాల పౌడర్ కూడా అయిపోవచ్చింది, లాస్ట్కి వచ్చేసింది. ఈ మసాలాలు ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి, ఒక 1 మంత్ వరకు ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి బిర్యానీ మసాలా. ఆల్రెడీ ఇది లాస్ట్ టైం వాడాను కాబట్టి కొంచెమే ఉంది. మనము ఒక కేజీకి ఒక ప్యాకెట్ వాడచ్చు, కానీ నేను అంతా వాడను, ఒక హాఫ్ అలా వాడతాను అనమాట. అండ్ ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోవచ్చింది. మొన్న మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చినప్పుడు ఇంకా తీసుకొచ్చుకున్నదే, అంటే అప్పుడు రెడీ చేసుకున్నాను పేస్ట్. ఆ రోజు హాఫ్ కేజీ, అంటే అది హాఫ్ కేజీ ఇది హాఫ్ కేజీ, మొత్తం కేజీనే అనమాట. దాదాపు ఇప్పుడు ఇంతకుముందు అయితే నేను కేజీ 2 కేజీలు అలా మిక్సీ పట్టి పెట్టుకునేదాన్ని. ఈ మధ్యలో ఏంటో అస్సలు కుదరట్లేదు అనమాట. వాటిని రెడీ చేసుకోవడానికి టైం కుదరట్లేదు. అండ్ కానీ ఇలాంటి టైంలోనే మనము ఇలాంటి అన్నీ రెడీ చేసుకు పెట్టుకుంటే టైం అనేది ఎక్కువ పట్టదనమాట. ఇదిగోండి, తర్వాత పెరుగు వేస్తున్నాను. పెరుగు అయితే చిన్న ప్యాకెట్ ఒకటి ఫుల్గా వేయొచ్చు. నేను కొంచెం అంటే కొంచెం ఆపేద్దాం అనుకుంటున్నాను, మిగతా అంతా వేసేస్తాను. ఒకటి వేసినా పర్లేదు, కేజీ చికెన్ కాబట్టి. నేను అనుకున్నాను ఈవినింగ్ టైం కదా, కేజీ ఎందుకులే కొంచెం తీసి పక్కన పెడదాము అనుకున్నాను. కానీ ఇంకా మా పిల్లలకి కానీ నాకు కానీ బిర్యానీ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ అంటే నైట్ తినేస్తాము, ఇంకా మిగిలింది కొంచెం ఉంటుంది కదా, మళ్ళీ మార్నింగ్ మాకు బ్రేక్ఫాస్ట్ లాగా నలుగురికి సరిపోద్ది అనమాట, కొంచెం కొంచెం అలా. ఇంకా అందుకని మేమైతే మొత్తం చేసేసాను. అండ్ అలాగే రైస్ కొంచెం తక్కువ వేసి పీసెస్ ఎక్కువ ఉండేటట్టు ఉంటుంది అనమాట, అందుకని బాగుంటుంది టేస్ట్. దాదాపు అయితే ఒక కేజీ చికెన్కి కేజీ రైస్ వేసుకోవచ్చు. నేను కొంచెం తక్కువ చేసి రైస్ వేస్తాను, టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి. ఎందుకంటే ఇప్పుడైతే దీంట్లో ఆయిల్ కూడా వేస్తున్నాను, పెరుగు వేసాను, తర్వాత లెమన్ కూడా హాఫ్ వేసేదాన్ని కానీ ఫుల్గా వేసేసాను, ఎందుకంటే కొంచెం బాగుంటుంది టేస్ట్. అండ్ మనకి చికెన్ కొంచెం హీట్ కాబట్టి ఆ హీట్ కూడా రాకుండా ఇలా పెరుగు కానీ లెమన్ కానీ కొంచెం వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు కానీ దానికి సరిపోద్ది అనమాట. ఇంకా అదంతా వేసేసి కలిపేస్తున్నాను. కొంచెం పెద్ద బౌల్ తీసుకుంటే అయిపోయేది, చిన్నది తీసుకున్నాను కదా, కలపడానికి రావట్లేదు. ఇదిగోండి కలిపేసాను. ఇంకా మూత పెట్టేసి అయితే ఒక 1 అవర్ దాకా అయితే పక్కన పెట్టేస్తాను. ఆలోపు ఇది రెడీ అయిపోతుంది. అండ్ ఈరోజు వీడియో అనేది చాలా లెంతీగా ఉంటుందండి, ప్లీజ్ అండ్ సపోర్ట్ చేయండి. అండ్ నేను దీంట్లో ఏది కూడా స్కిప్ చేయాలని చెప్పేసి అనుకోలేదు, నాకు కూడా అనిపించింది మరీ లాంగ్ అయిందేమో అని చెప్పేసి, కానీ పెట్టేశాను అనమాట. నా ఫీలింగ్ ఏంటంటే ఏ రోజు వ్లాగ్ ఆ రోజే పోస్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను.
ఎందుకంటే ఒకరోజు ముందు రోజు వ్లాగు, ఇంకా ఈరోజు షూట్ చేసింది ఇంకెప్పుడుదో అలా క్లిప్స్ అయితే యాడ్ చేసి పెట్టడం నాకు అంతగా ఇష్టం ఉండదు. ఒక రోజు అంతే ఒక రోజు మొత్తం ఫుల్ డే నాకు పెట్టాలనిపిస్తుంది అనమాట. అందుకే ఆ రోజు మార్నింగ్ నుండి కూడా నైట్ వరకు ఎలా ఉంటుంది నా డైలీ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అలా నాకు పెట్టడం ఇష్టం అనమాట. ఇంకా వేరే వేరే క్లిప్స్ యాడ్ చేసి పెట్టడం ఇష్టం ఉండదు. అందుకనే నా న్యాచురల్గానే వ్లాగ్స్ అయితే ఉంటాయండి.
హాయ్ అండి, ఇదిగో టైం వచ్చేసి ఇప్పుడు 3 అవుతుంది. నేనైతే కాకరకాయ పచ్చడి చేస్తున్నాను. ఇదిగోండి, అదే టైంలో అయితే ఒక కస్టమర్ అయితే ఇంటికి వచ్చారనమాట. ఏమేమి తెచ్చారో చూపిస్తాను చూడండి. షాప్ తీయకపోతే ఇంటికి కూడా వస్తున్నారు అనమాట. వీళ్ళైతే రెగ్యులర్ కస్టమరే, అంటే మన పాత హౌస్ ఉంది కదా అక్కడ నుండి వచ్చారనమాట. చూపిస్తాను చూడండి తను ఏమేమి తెచ్చుకొచ్చిందో. ఇదిగోండి, ఇదైతే ఇప్పుడు నెక్స్ట్ సండే బోనాల పండుగ అండి, అందుకని ఫుల్ బిజీ బిజీ ఉంది. నేనైతే షాప్ దగ్గర నుండి ఇప్పుడే వచ్చాను ఇంటికి. ఇదిగోండి ఈ సారీ, అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్లో ఉంది. ఇదిగోండి ఇది బ్లౌజు. అండ్ తర్వాత ఈ శారీ ఒకటి, ఇది బ్లౌజ్. దీనికైతే ఒకటి లైనింగ్ అయితే తీసుకొచ్చారు, ఇంకా దానికైతే లైనింగ్ అయితే తీసుకురాలేదు, నన్ను వేయమన్నారనమాట. ఇలా ఒక్కొక్కసారి ఇంటికి కూడా వస్తూ ఉంటారండి కస్టమర్స్ అయితే. ఇంకా నేను నిన్న కట్ చేద్దామని అంటే ఇంతకు ముందు కట్ చేద్దామని తెచ్చినవి కూడా ఇంకా కట్ చేయలేదు, అలానే ఉన్నాయి, కట్ చేయాలి. ఇదిగోండి ఇప్పుడైతే కాకరకాయ పచ్చడి చేస్తున్నా. ఇది కొంచెం మగ్గాలి, ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నా. ఇదిగోండి నైట్ సాయంత్రంకి అయితే బిర్యానీ కోసం అయితే ఇదిగోండి చికెన్ మొత్తం ఇలా మసాలా పట్టించి పెట్టుకున్నాను. మార్నింగ్ చపాతీ చేస్తాను కదా, ఇంకా చపాతీ అయితే ఇంకా ఉన్నాయన్నమాట చూడండి. ఇదైతే అయిపోయింది. పచ్చడి చేసి పెడితే ఎప్పుడైనా అర్జెంటుగా బ్లౌజులు ఉన్నప్పుడు లేట్గా వచ్చినా కూడా నాకు పిల్లలకి ఇబ్బంది లేకుండా తినేస్తారనమాట ఈ పచ్చడి వేసుకుని. అందుకే ఈసారి వెరైటీగా చేస్తున్నా పచ్చడి.
ఇదిగోటి కాకరకాయ కోసం అయితే, అంటే కాకరకాయ పచ్చడి కోసం అయితే ఇలా నేను ఒక 5 అయితే ఉల్లిపాయలు తీసుకున్నాను, 5-6 తీసుకున్నాను. వాటిలలో ఒకటి తగ్గిద్దాం అనుకుంటున్నాను కానీ చూడాలి కట్ చేసిన తర్వాత ఎలా ఉంటాయి ముక్కలు. అండ్ ఇదిగోండి ఒకసారి ఫ్రై చేసి గిన్నెలో తీసి పక్కన పెట్టుకొని ఫ్యాన్ గాలి దగ్గర పెట్టుకున్నాను. తర్వాత ఇది రెండోసారి ఫ్రై చేస్తున్నాను కొన్ని ముక్కలు. తర్వాత ఉల్లిపాయలన్నీ కట్ చేసుకున్నాను. ఇవి మొత్తం తీసేస్తున్నాను చూడండి. ఫస్ట్ సెకండ్ టైం 2 సార్లు ఫ్రై చేశాను. అయితే ఒక చిన్న మిస్టేక్ అయిపోయింది, ఎందుకంటే కొంచెం నేను పచ్చిగా ఉన్నప్పుడే తీసాను. ఇంకా కొంచెం ఫ్రై చేసుకోండి బాగుంటుంది. ఇంకా అంటే అసలు చేదు అనేది ఉండదు అనమాట. ఇంకా ఇదిగోండి ఆయిల్ ఆల్రెడీ బాగా ఉందనమాట. అంటే బాగా అంటే కొంచెం డీప్ ఫ్రై చేశాను కాబట్టి కొంచెం ఎక్కువనే ఉండే. దాంట్లో కొంచెం ఆయిల్ అనేది తీసేస్తున్నాను, అంత ఆయిల్ అవసరం లేదు. అండ్ ఇప్పుడైతే చూడండి, ఈ ఉల్లిపాయలు వేసే ముందు ఆయిల్లోనే కొంచెం ధనియాలు జీలకర్ర వేస్తున్నాను. మీ దగ్గర పౌడర్స్ చేసి ఉంటే పౌడర్స్ వేసేసుకోవచ్చు డైరెక్ట్గా, అంటే ఆయిల్లో కాదు మనం మిక్సీ పట్టుకునేటప్పుడు. కానీ చెప్పాను కదా పౌడర్స్ అన్నీ అయిపోయినాయి అని చెప్పేసి, అందుకే నేను ధనియాలు జీలకర్ర ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. అయితే కొంచెం ఆయిల్ ఎక్కువ హీట్ అయిందని చెప్పేసి ఆఫ్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఆన్ చేయాలి ఉల్లిపాయలు వేసిన తర్వాత. ఇదిగోండి ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. 6 తీసాను కదా, 6లో 5 మాత్రమే కట్ చేశాను, ఇంకొకటి కట్ చేయలేదు. కానీ ఒక్కటి కూడా పట్టిద్ది, ఇంకా నేను ఎందుకులే అని చెప్పేసి 5 మాత్రమే కట్ చేసి వేసాను. ఇదిగోండి ఇప్పుడు ఇది ఫ్రై చేయాలన్నమాట. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా అయిపోయినాయి కాబట్టి నేను ఒక 4-5 వేసాను, కానీ ఒక 10 అలా 15 అలా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ చిన్నులపాయలతోని. ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేయాలన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా. మీ అందరికీ తెలుసు కదా నేను కాకరకాయ పచ్చడి ఇంకొక రకంగా చేస్తే మా పిల్లలైతే ఇంకా కాకరకాయ పచ్చడి అయిపోయే వరకు కూడా నేను కంటిన్యూగా అదే తింటారనమాట. ఇంకా నేను ఏ కర్రీ చేసినా తినరు, అంత ఇష్టం అన్నమాట వాళ్ళకి. ఇదిగోండి ఇలా ఫ్రై చేశాను. ఇవి కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్టే. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి ఫ్రై అయిన తర్వాత ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేశాను. చల్లగైనాయి. చల్లగైన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. దీంట్లో మనకు అంటే మన స్పైసీకి తగ్గట్టు కారము ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడైతే నేను కారం ఉప్పు వేసుకుంటున్నాను. టేస్ట్ ఇది కూడా బాగుంటుందంట, చూడాలి. నేనైతే ఇది ఫస్ట్ టైము ఈ విధంగా చేయడం మాత్రం ఫస్ట్ టైము. దీనికి వేరేలాగా అయితే నేను చాలాసార్లు మీకు చెప్పాను కదా కాకరకాయ పచ్చడి. మరి ఇది పిల్లలు తినే అంత బాగుంటుందా లేదా అనేది చూడాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. నేనైతే కొత్తగా మిక్సీ తీసుకున్నాను కదా, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఫాస్ట్గా గ్రైండ్ అవుతున్నాయి. మరి కొత్త మిక్సీ అయినా లేకపోతే కంపెనీ మంచిదా తెలియదు, కానీ చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇన్ని రోజులు ఆ మిక్సీతోని చాలా సఫర్ అయ్యాను నేను. మా మ్యారేజ్ అయిన 1 ఇయర్కే మొన్న తీసుకున్నాను. ఇన్ని రోజులు వాడాను అనమాట ఆ మిక్సీ. ఇప్పుడు కూడా బాగానే ఉంది, కానీ మరి బాగా సౌండ్ వస్తుంది. ప్లస్ మిక్సీ జార్లు ఊరికూరికే చిన్న మిక్సీ జార్ అయితే చాలా రిపేర్ వస్తుంది అనమాట. కొంచెం దాంట్లో క్వాంటిటీ తక్కువ చేసినా ఎక్కువ చేసినా కూడా వాడేసరికి దాంట్లో లోపల బ్లేడ్స్ అనేది తొందరగా పోతుంది అనమాట. దానివల్ల ఇంట్రెస్ట్ అనేది పోయింది. ఇంక అందుకనే ఆ మిక్సీ జార్ని తీసి మిక్సీని మొత్తం తీసేసి పైన పెట్టేసాను సజ్జ పైన. ఈ కొత్త మిక్సీకి డబ్బా వచ్చింది కదా, దాంట్లో పెట్టేసాను.
ఇదిగోండి, ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత ఇట్లా కొంచెం చింతపండు వేయాలండి. చింతపండు మనము ఉల్లిపాయలు ఫ్రై చేసాం కదా, ఆ ఫ్రైలోనే ఎంత అంటే ఒక హాఫ్ లెమన్ అంతా చింతపండు అంటే వాటిలో నారలు తీసేసి వెయ్యాలి. వేసి ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయలతోనే. నేను అది మర్చిపోయాను చెప్పడము. తర్వాత మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇదిగోండి, మనం ఇలా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల్లో ఇలా మనం వంకాయ ఎలా పెడతామో, అంటే మసాలా వంకాయ చేస్తాం కదండి, సేమ్ అదే టైప్లో ఈ మసాలా అంతా కూడా ఆ కాకరకాయల్లో వేసేసేయాలి. కాకరకాయలు ఇలా దూర్చాలన్నమాట. ఇలా చూడండి ఈ విధంగా. ఇదిగోండి, నేను అంతా అయిపోయినాక ఆయిల్లో, అది వీడియో షూట్ చేయలేదు, కొంచెం ఆయిల్ వేసేసి దాంట్లో తాలింపు గింజలు, తర్వాత కరివేపాకు, ఇంకా వేసుకుంటే ఏమంటారు ఎండుమిర్చి, అలా అన్ని పోపులో వేసుకొని ఇంకా మనం రెడీ చేసుకున్న ఈ కాకరకాయ ముక్కలు మసాలా పెట్టుకున్నాం కదా వేసేసి మిగిలిన మసాలా కూడా దీంట్లోనే వేసేసి కలుపుతున్నాను. ఆల్రెడీ ఒక 2-3 మినిట్స్ అయిందనమాట వేసి, అందుకే కొంచెం మగ్గిపోతున్నాయి. ఇది చాలా మగ్గిపోవాలన్నమాట. సిమ్ములోనే పెట్టేసేయండి. సిమ్ములో పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకే మగ్గించాలి. మీకు చూపిస్తాను చూడండి. చూడండి, 10 మినిట్స్ తర్వాత ఇలా అయినాయన్నమాట. ఇలా అవ్వాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మీకు అసలు చేదు అనేదే ఉండదు అనమాట. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, సిమ్లోనే పెట్టి ఈ విధంగా కలర్ చూసారు కదా, అప్పుడు ఇప్పటికి డిఫరెన్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను నేను. ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయాలి. ఇదిగోండి, అది అయిపోయేలోపు ఇక్కడ రైస్ కూడా కడిగి పెట్టేశాను. రైస్కి వాటర్ కూడా పెట్టేశాను.
ఇదిగోండి, ఇప్పుడైతే కాకరకాయ పచ్చడి ఈరోజు వెరైటీగా చేసాను కదా, ఇంకా వెరైటీగా చేసి ఇప్పుడైతే నేను టేస్ట్ చూస్తున్నాను. టైం వచ్చేసి చూడండి, ఇదిగోండి 4:30, 4:20 అవుతుంది. ఈ టైంకి అయితే అన్నం తింటున్నాను నేను మార్నింగ్ నుండి కూడా. అసలు మార్నింగ్ చపాతి తిన్నాను రెండు, అంతే. ఇక ఇప్పుడు తింటున్నాను. ఇదిగోండి, ఫస్ట్ టైం ట్రై చేసిన ఇట్లా కాకరకాయ డిఫరెంట్గా. ఇంతకుముందు వేరేలాగా చేసేదాన్ని, అది మన ఛానల్లో ఉంది. ఇదైతే ఎలా ఉందో చూస్తాను ఇప్పుడు టేస్ట్. ఫస్ట్ టైం చేసిన, చాలా బాగుంది. ఇది ఒక డిఫరెంట్గా ఉందన్నమాట. ఇంతకుముందు పచ్చడి చేసాం కదా కాకరకాయది, అది దానికి కొంచెం వేరేలాగా ఉంది, కానీ టేస్ట్ బాగానే ఉంది.
మార్నింగ్ చాయ్లో నేను చపాతీ 2 తిన్నాను. అప్పటి నుండి ఏమీ తినలేదనమాట. ఇంకా ఇంతకుముందే కాకరకాయ పచ్చడితో కొంచెం టేస్ట్ చూశాను. ఇదిగోండి, ఇది ఏంటి అని చూపిస్తున్నాను చూడండి. ఏంటంటే మీకు తెలుసు, కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి నేను వెంట్రుకలకే తీసుకున్నానండి. ఎంత స్టాండర్డ్గా ఉందో తెలుసా, అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. వెంట్రుకలకి మనకి బౌల్స్ ఇస్తూ ఉంటారు కదా, అదనమాట. దీన్ని సెకండ్ టైం వాడడం. అప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చినప్పుడు మొన్న చికెన్ కర్రీ చేసాము, మా ఫ్రెండ్ చేసిందనమాట. తర్వాత ఇప్పుడు సెకండ్ టైం మళ్ళీ బిర్యానీ చేస్తున్నాను నేను. నిజం చెప్పాలంటే ఇది మా నలుగురికి బిర్యానీకి అయితే బాగా సరిపోద్ది అని చెప్పేసి నేను దీనికోసమని వెంట్రుకలు చాలా రోజులు దాచిపెట్టి దాచిపెట్టి తీసుకున్నాను అనమాట. అంటే ఊడిపోయిన వెంట్రుకలు నేను తీసుకున్న తర్వాత ఎంత బాగుందో చూడు అని చెప్పేసి మా హస్బెండ్ అంటే, మా హస్బెండ్ ఏమన్నారు తెలుసా, వెంట్రుకలు పోయినాయి అన్న బాధ లేదు కానీ బౌల్ వచ్చిందన్న సంతోషం నీలో బాగుంది కదా అని చెప్పేసి అన్నారనమాట. నిజంగా మన వెంట్రుకలు ఊడిపోయినాయి అన్న బాధ కంటే ఇంత మంచి బౌల్ వచ్చిందని సంతోషపడ్డాను నేనైతే. కానీ చాలా బాగుంది కదా, అండ్ చాలా వెడల్పుగా ఉంటుంది. 2 kgs పైనే మనకి ఉడికిద్ది అనమాట. కేజీ రైస్ కేజీ చికెన్కి బాగా సరిపోద్ది, మా ఫ్యామిలీకి బాగా సరిపోద్ది అనమాట. నేను అంటే ఉన్నాయి వేరే బౌల్స్, కానీ ఇలా బిర్యానీకి కొంచెం వెడల్పుగా ఉంటే బాగుండేదని తీసుకున్నాను. బాగా సెట్ అయింది మాకైతే. నేను ఇప్పుడు ఆయిల్ వేసేసి ఆయిల్ అయితే పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఇదిగోండి రైస్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగి పెట్టుకున్నాను. అటు సైడ్ ఏమో వాటర్ రైస్ కోసం రైస్ వాటర్ పెట్టేసి వాటర్లో మసాలాలన్నీ వేసేసి సాల్ట్ వేసి కొంచెం ఆయిల్ వేసేసి హీట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇలా ఫ్రై అవుతున్నాయి. అండ్ నేను బిర్యానీ కోసం చూడండి ఎంత బాగుందో, వెడల్పుగా చాలా బాగుంది, చాలా స్టాండర్డ్గా కూడా ఉంది. అంటే వెంట్రుకలకి కదా అనుకొని అలా ఉందనుకోకండి, చాలా బాగుంది. అండ్ నేను అంతకుముందు నాన్ స్టిక్ ఇది పెద్ద కడాయి తీసుకున్నా, పెద్దది నాన్ స్టిక్ ఇది తీసుకున్నా బిర్యానీ కోసం అని. అది 5 kgsది. కానీ అంత పెద్దది నేను తీసుకున్నాను, కానీ అంత పెద్దది అసలు వండడానికి కుదరట్లేదు మాకు. అంత పెద్దది ఎందుకు నలుగురికి, ఎవరైనా వచ్చినప్పుడైతే బాగుంటుంది. అది అసలు వాడనే వాడట్లేదు, ఎప్పుడు తీసుకొని 2 years అవుతుంది నాన్ స్టిక్ది. ఇంట్లో చాలా పెద్దగా ఉంటుంది, 5 kgs అంటే ఐడియా ఉంటుంది కదా. ఒకటేసారి వండాను, కానీ ఇంక అప్పటి నుండి అది మనకి యూజ్ అవ్వదు, ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నప్పుడే యూజ్ అవుతుంది అని చెప్పేసి మళ్ళీ అలానే ప్యాకింగ్ చేసేసి సజ్జ మీద పెట్టేశాను. ఇదిగోండి ఇదైతే బాగా యూజ్ అవుతుంది ఇక మాకు. ఇదిగోండి ఇలా తాలింపులో అయితే చికెన్ వేసేసి ఫ్రై చేస్తున్నాను ఒక 5 minutes వరకు. ఇంకా అటు పక్కన ఇంకా వాటర్ మరిగిన తర్వాత రైస్ వేసాను. అదొక 80% అయితే కుక్ అవ్వాలి. 80% రైస్ కుక్ అయిన తర్వాత ఈ చికెన్ పైన లేయర్ లాగా అయితే ఇంకా రైస్ వేసాను. రైస్ వేసి ఒక 20-25 మినిట్స్ అయితే సిమ్లో పెట్టి ఉడికించేసాను. తర్వాత ఒక 10 మినిట్స్ అయితే స్టవ్ ఆఫ్ చేసేసి మూత తీయకుండా ఉంచాను. ఇదిగోండి మొత్తానికి ఒక హాఫ్ అన్ అవర్లో అయితే ఇలా రెడీ అయిపోయింది బిర్యానీ. ఇప్పుడు బిర్యానీ అయిపోయిన టైం వచ్చేసి టైం 7 అయింది అనుకుంటా. ఇంకా నాకైతే ఆకలిగా ఉంది. ఇంకా పిల్లలు కూడా తినేద్దాం మమ్మీ మనము అన్నారు. ఇంకా మా వారైతే రాలేదు, ఇంకా మేమైతే తినడానికి రెడీ అయ్యాము. ఇదిగోండి దాదాపు 7:15 అట్లా మేమైతే ఇదంతా కలిపేసి ఇంకా రైస్ తినే టైంకి మా వారు కూడా వచ్చేసారు. ఇంకా తనైతే ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళారు. ఆ లోపు అయితే మేము తినేస్తున్నాము. ఇదన్నమాట మార్నింగ్ నుండి కూడా నైట్ వరకు నా రొటీన్ అనేది. సండే అయితే నిజం చెప్పాలంటే అస్సలు ఖాళీ లేదండి, చాలా అంటే చాలా అలసిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా బ్లౌజులు కట్ చేసేటివి ఉన్నాయి కదా, అయితే మా టీవీలో అయితే మూవీ వస్తుంది, అది చూసుకుంటూ అయితే రైస్ అయితే తినేస్తున్నాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.